పెద్ద పెద్ద హోటల్స్లో చక్కగా ఇయ్యాలని మామిడల్లాని మామూలు అల్లాని తీసుకెళ్ళి చట్నీలు చేస్తుంటారండి. పచ్చిమిరకాయలు వేసి ఎండుమిరకాయలు చేస్తారండి. ఇది పల్లెటూరులో ఎక్కువ తోటలు తోటలు పండిస్తారండి. చిన్న నాలుగు ముక్కలు పెడితే ఈ విధంగా అడవిలాగా అల్లుకొని పోయిందండి. ఈ సంవత్సరం తవ్వలేదు, ఇక్కడ తవ్వుదాం అనుకున్న అవకాశం కనిపించలేదని. చూడండి ఎంత బాగుందో, ఒక్కో దుబ్బు చూడండి ఎంత ఉందో, అంత తుక్కు తుక్కుగా ఉందండి. ఈ తుక్కు అంతా బాగు చేస్తే మొత్తం కింద అంతా కోసిన తర్వాత అప్పుడు దీన్ని మనం తవ్వుకోవాలండి. అది తవ్వాక ఒకసారి అప్పుడు కాబట్టి తీయకూడదండి మట్టితో. ఆ మట్టి అంతా ఆరిందాక చెట్ల కింద పడేసి ఉంచాలండి వాటిని. చూడండి ఎంత బాగుందో. కొన్ని పిలకలు దొరుకుతామన్నా పిలకలు నాటానండి. అయ్యో చూడండి, ఇవన్నీ కూడా చిన్న చిన్న పిలకలు కనపడ్డామన్నా ఆ పిలకలు మొత్తాన్ని నాటానండి. ఇప్పుడు కనపడే మొత్తం కూడా మనం తవ్వాలండి. రెండు మూడు రోజులు చక్కగా మంచిగా తవ్వేస్తే చక్కగా ఈ సంవత్సరం సంవత్సరం సరిపడా కారం పెట్టుకోవచ్చండి. మామిడి అల్లం అంటారండి దాంతో అది అల్లం చట్నీ సూపర్ సూపర్ ఉంటుందండి. వంద గ్రాములు తీసుకుంటే వంద గ్రాములు తీసుకుంటే చాలా మంచిగా ఉంటుంది చట్నీ. ఇడ్లీలో కానీ దోశ కానీ చాలా మంచిగా కనిపిస్తుంది. చూసారా పిలకలు అన్నీ సరిగ్గా రాలేదు, చిన్న చిన్న మొక్కలే వచ్చినాయి, ఐదారు వచ్చినాయి. కత్తి టేకాకులు పడ్డాయండి మొత్తం కూడా చూసారా. అవిగోండి చిన్న చిన్న పిలకలు అనమాట. ఎంత మంచిగా ఉన్నాయి చూడండి అసలు. కానీ ఇదంతా ఎప్పుడు తవ్వాలో కూడా అర్థం కాకుండా పెద్ద పెద్ద మాలలు అయిపోయినండి. ఎంత పెద్దగా ఉన్నాయి చూడండి అసలు. అదంతా తర్వాత దగ్గర ఐదారు కేజీలు వద్దండి. కానీ చాలా మంచిగా ఉంటుందమ్మా ఇది. అసలు అల్లం చట్నీలు హోటల్స్కి ఎక్కువ వాడతారు దీన్ని. కానీ అల్లం మంచిది, బాగా స్మెల్ రాదు, తక్కువ స్మెల్ వచ్చింది కానీ టేస్ట్ బాగుంటుందండి ఇది. అది మా అమ్మగారి ఇంటికాడ కూడా చాలా ఉంటుందండి ఇది. చాలా మంచిగా ఉందండి అసలు ఇది. కానీ తవ్వాలంటేనే కొంచెం మాలు మాలు అయ్యేసరికి ఆ దుబ్బులు ఎడ తవ్వాలి అర్థం కాకుండా ఉన్నాయి. చెట్ల కింద ఆట నీడేసిపోవటాన్ని ఎక్కువ శాతం మంచిగా కనిపించట్లేదు ఇప్పుడు మనకి. ఇది నీళ్ళు లేకుండా ఉంటే ఇంకా బాగా ఎమడాలు వస్తుందండి అసలు ఇది. పల్లెటూరు అంటేనే శాంగడ్లు, పసుపు, కంద ఇట్లాంటివన్నీ రకరకాలుగా ఉంటాయండి. బాగుంది కదండి. మీకు నచ్చిందని మీకు నచ్చిన ఒక లైక్ ఇచ్చండి.